ఇబ్రహీంపట్నం, ఇబ్రహీంపట్నం.
స్టార్ట్ కొట్టు, చూసి స్టార్ట్ కొట్టు.
సార్ మిమ్మల్ని పిలుస్తారు, మిమ్మల్ని కవరేజ్కి ఇస్తారు, ఇబ్బంది కంపల్సరీ చెప్పి పంపిస్తారు.
మేము మీడియా వాళ్ళ కోసం దయచేసి ప్లీజ్, మేము ఇప్పటివరకు మీకు సహకరించాం, మీరు కూడా మాకు సహకరించండి.
మిమ్మల్ని పంపిస్తారు, 100% మిమ్మల్ని పంపిస్తారు, మీతో మాట్లాడతారు,
పంపించడం కాదు, జస్ట్ మేము ఇక్కడ ఒకసారి చూడాలి అంతే. మీరు అసలు కారు అక్కడ పెట్టుకున్నాడు, ఒకసారి చూసుకుంటే ఒక పని అయిపోతుంది.
తీసుకెళ్ళారు పంపిస్తారు.
మేము చట్టానికి వ్యతిరేకంగా ఏ పని చేయం. ఎట్టాగా మీరు చేసుకోవాల్సింది చేసుకోండి. నడిపించేవాడు పైన ఉన్నాడు.
కొంచెం ఇక్కడ దాకేస్తారు, తర్వాత మీరు కుదిరేయాలి, తర్వాత చూద్దాం.
అరే పదే పదే నొక్కితే డోర్లు దిగుతాయి, సెన్సార్ పోతుంది. కానీ ఏమంటారంటే ఏం ఇంట్లో పెట్టడం వల్ల ఏంటంటే మమ్మల్ని లాగించుకెళ్ళడానికి ఉపయోగం ఉంటుంది. రిక్వెస్ట్, చిన్న రిక్వెస్ట్. లేదు మన పిల్లగాడు ఇదిగో అందరూ సహకరించే వాళ్ళే. మేము ఆల్రెడీ ముందే అనుకున్నాము సహకరిస్తాము, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఏ రోజైనా ఇబ్బంది పడాలి మేము, మాకెందుకు పెంట
మీరు ఏమన్నారు ఇక్కడ అన్నారు, 2 నిమిషాలు మీకు సార్.
ఇప్పుడు ఒక మాట పొద్దుటి నుంచి మీకు ఒక్క మాట అన్నా మేము సహకరిస్తున్నాము, మీరు కూడా మాకు సహకరించండి. నేను గొడవ పెట్టుకుని మాకెందుకండి గొడవ? చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. వర్ధిల్లాలి జోగిరాజు నాయకత్వం, వర్ధిల్లాలి జోగిరాజు నాయకత్వం. నశించాలి చంద్రబాబు దమన నీతి, నశించాలి చంద్రబాబు దమన నీతి. డౌన్ డౌన్ రెడ్ బుక్ రాజధాని.
ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఏమైనా చెప్పారా? ఏమైనా చెప్పారా? ఏమైనా చెప్పారా?
జోగిరాజు
చెప్పారా? చెప్పండి చెప్పండి సార్, సార్ చెప్పండి చెప్పండి రాజీవ్ గారు.
ఎలా చూస్తారు ఈ అరెస్ట్ని? ఎలా చూస్తారు? మీరు నిజంగా ఈ భూమి అక్రమాలు పాల్పడ్డారా?
ఎలా బయట?
ఎంఎస్ చేశాడు, డిలాయిట్లో జాబ్ చేసి వచ్చాడు. అసలు అమాయకంగా ఎటువంటి తప్పు చేయనటువంటి మా కుటుంబాన్ని, నా మీద కక్ష ఉంటే ఉండొచ్చు చంద్రబాబు నాయుడు గారికి, నా మీద కక్ష ఉంటే ఉండొచ్చు లోకేష్కి. అగ్రిగోల్డ్ ఏంటి బాబు?
మూతి మీద
అగ్రిగోల్డ్ ఆస్తులు ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్నాయి. మొట్టమొదటిసారిగా నేను మీడియా ముందు మాట్లాడుతా ఉన్నా. మొట్టమొదటిసారిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మీడియా ముందు
99 డౌన్ చేయి.
ప్రభుత్వం ఏదైనా మంచి చేస్తే మంచి చెప్దామని చెప్పి అనుకున్నా. కానీ ఈరోజు అగ్రిగోల్డ్ భూములు ఏంటి? ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్న భూముల్ని ఎవరన్నా కొంటారా? అటాచ్మెంట్లో ఉన్న భూములు, అది కూడా 2300 గజాల భూమి. ఆ 2300 గజాల భూమిని ఈనాడు పేపర్లో పబ్లిష్ చేసిన తర్వాత మా బాబాయ్ గారు, నా కుమారుడు ఏ విధంగా అయితే మనం అదే వాళ్ళు మా దగ్గర నుంచి కొనేటప్పుడు కూడా ఈనాడు పేపర్లోనే పబ్లిష్ చేయించుకొని, సర్వే చేయించుకొని, అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా సబ్ రిజిస్ట్రార్ గారు రిజిస్ట్రేషన్
రాంబాబు కింద దించు రాంబాబు.
కొద్దిగా డౌన్ చేయి.
చేసి వాళ్ళకి అప్పచెప్తే ఎంతకన్నా దుర్మార్గం ఎక్కడన్నా ఉంటుందా చంద్రబాబు నాయుడు గారు? దయచేసి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, నా మీద కక్ష ఉంటే నన్ను నా మీద తీర్చుకోండి. అంటే అభం శుభం తెలియని నా కుమారుడి మీద, అమెరికాలో చదివి వచ్చాడు, ఎంఎస్ చేశాడు, డిలాయిట్లో జాబ్ చేస్తున్నా నా కుమారుడి మీద మీరు ఈ విధంగా కక్ష తీర్చుకునే కార్యక్రమం చేయటం న్యాయమేనా, మీకు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా.
ఏ కింద దించండి.
దయచేసి ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నా.
ఆదాం కొద్దిగా డౌన్ చేయి.
ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి. మీరు అధికారంలో ఉన్నారు, మీరు అధికారంలో ఉన్నారు. దయచేసి ఒకసారి ఆలోచన చేసుకోండి. మేము అధికారంలో ఉన్నప్పుడు మీ మీద దాడికి రా.